ఈరోజు శ్రీశైల దేవస్థానంకి స్వర్ణరథం సమర్పించడం జరిగింది. సంవత్సరం క్రితం దేవస్థానం ఈవో గారు అలాగే మధుసూదన్ రెడ్డి అందరూ వచ్చి ఇక్కడ రథం లేదు, మాకు నిత్య కైంకర్యం కోసం రథం సమర్పించాలి కావాలని, బంగారు రథం చేయించాలని కోరారు. సో స్వామివారి అనుగ్రహంతో కుంభకోణంలో ఈ బంగారు రథం చేయించి ఈరోజు రథసప్తమి మహాపవిత్రమైన రోజున స్వామివారికి కైంకర్యం చేయడం జరిగింది. ఈరోజు శ్రీశైల దేవస్థానంకి స్వర్ణరథం సమర్పించడం జరిగింది. సంవత్సరం క్రితం దేవస్థానం ఈవో గారు అలాగే మధుసూదన్ రెడ్డి అందరూ వచ్చి ఇక్కడ రథం లేదు, మాకు నిత్య కైంకర్యం కోసం రథం సమర్పించాలి కావాలని, బంగారు రథం చేయించాలని కోరారు. సో స్వామివారి అనుగ్రహంతో కుంభకోణంలో ఈ బంగారు రథం చేయించి ఈరోజు రథసప్తమి మహాపవిత్రమైన రోజున స్వామివారికి కైంకర్యం చేయడం జరిగింది.
ఈ కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ దేవదేవుని ఆశీస్సులు, అదేవిధంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు, భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని భగవంతుని మనసారా కోరుకుంటా ఉన్నా. ఆ కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. వేమిరెడ్డి గారు మామూలుగానే ఎంతో భక్తిపరుడు. ఏ దేవాలయంలో ఏమడిగినా కాదనకుండా ఎన్నో దేవాలయాలు కూడా ఇప్పటికీ కానుకలు సమర్పించడం జరిగింది. రకరకాల కాళహస్తిలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, శ్రీశైలంలో కావచ్చు, ఎన్నో దేవస్థానాల్లో, ప్రముఖ దేవస్థానాల్లో అన్ని చోట్ల కూడా అడిగే వాళ్ళు లేరు. కానీ అడిగితే ఎక్కడ కూడా కాదనకుండా ఇప్పటి వరకు కూడా ఆయన నాకు తెలిసినంత వాళ్ళ సతీమణి గారు కూడా బాగా, మనం కూడా ఫస్ట్ ఇవాళ సంకల్పం కలగాలంటే నెల్లూరులో ఒకసారి అక్కడికి పంపించి అక్కడ కూడా పూజలు చేయించడం, మన దేవస్థానం తరఫున 2 సార్లు చేసినట్టు, 2 సార్లు చేయించినట్టున్నాం. ఆమెకు ఈ మధ్యకాలంలో శివునితో అటాచ్మెంట్ లేకపోయా, అదేవిధంగా ఆమె అక్కడ కూడా తిరుమలలో కూడా ట్రస్ట్ బోర్డు మెంబర్గా అక్కడ చేయడం, మొదటి నుంచి కూడా ఒక భక్తిభావంతో కూడుకున్నటువంటి కుటుంబం. కాబట్టి ఆ భగవంతుడు మా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో పాల్గొనడంపై మీ అభిప్రాయం?
ఎంతో సంతోషంగా ఉంది నిజంగా నాకు అన్న ద్వారా ఈరోజు. ఎందుకు ఆయన అంటే నాకు ఇష్టం కొద్ది మొదటి నుంచి కూడా, నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా ఆయన ద్వారా ఈరోజు బంగారు రథం ఎక్కడం అంటే సాధ్యమైన పని కాదు. అది జరగని పని కూడా ఎవరికి జరిగిండదు. అది నాకు జరిగింది ఈరోజు. చాలా అనుభూతి కలిగింది.
ఒక రథం పైన ఎక్కడం అంటే ఒక స్వాముల వారు తప్ప, అయ్యవారు తప్ప ఎవరెక్కే పరిస్థితి లేదు. ఈరోజు ఆయన మూలాన నేను ఈరోజు ఇక్కడికి ఆయన బంగారథం సమర్పిస్తా ఉన్నారంటే నేను అదే పనిగా రావడం జరిగింది. ఆ మూలంగా ఈరోజు స్వామివారికి పూజలు చేయడం, పైన రథం పైన పూజలు చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతం అని భావిస్తా ఉన్నా. మా అన్నగారు కూడా thanks చెప్తాను, ఫ్యామిలీకి కూడా, ఇద్దరికి కూడా thanks చెప్తాను.